Hi guys, welcome to my channel. ఈ వీడియో సత్యం సుందరం సినిమా గురించి. ఓకే, ముందుగా ఇది రివ్యూ కాదు. మామూలుగా రివ్యూలలో ఏం బాగుంది ఏం బాగాలేదు అండ్ చాలా పర్సనల్ ఒపీనియన్ లేకుండా రేషనల్గా అందరి కోసం చేయాలి నా దృష్టిలో అయితే. కానీ అది కొంచెం కష్టమే, ఎంతో కొంత పర్సనల్ ఒపీనియన్ ఉంటుంది అని నేను అనుకుంటున్నా. ఈ సొల్లు గురించి వేరే వీడియో మాట్లాడుకుందాం. కానీ ముందుగా నాకైతే సత్యం సుందరం మూవీ నచ్చింది. సినిమా చూస్తుంటే మా ఊరు మా ఇంటికి వెళ్ళినట్టు, ఎవరో మా దూరపు చుట్టాలతో కలిసి మాట్లాడినట్టు హాయిగా అనిపించింది. ఈ మూవీ డైరెక్టర్ ప్రేమ్ కుమార్. ఈయన ఇంతకుముందుకు నైంటీ సిక్స్ మూవీని తీశారు. ఆ మూవీ అంటే నాకు చాలా ఇష్టం. ఓ నైంటీ సిక్స్ మూవీ మీరు చూసి ఉండకపోయి ఉంటే చూడండి, మూవీ చాలా బాగుంటుంది. కానీ నైంటీ సిక్స్ తమిళ్లో ఉంది, తెలుగులో అయితే జాను ఉంది. కానీ ఒరిజినల్ నైంటీ సిక్స్నే చూడండి, చాలా బాగుంటుంది. సత్యం సుందరం కూడా నైంటీ సిక్స్ మూవీ లాగా ఒక నైట్లో ఎక్కువగా జరిగే కథ. ఇందులో సత్యంగా అరవింద్ స్వామి, సుందరంగా కార్తీ చేశారు. ఒక ఇంపార్టెంట్ రోల్లో శ్రీవిద్య చేసింది. అయితే సత్యం ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత తన బాబాయ్ కూతురు అతని చెల్లి పెళ్ళికి వచ్చి ఆ పెళ్ళి దగ్గర ఒక వ్యక్తిని కలవడం, అసలు సత్యం వాళ్ళు ఆ ఊరును ఎందుకు వదిలిపెట్టుకోవాల్సి వచ్చింది అనేది బేసిక్ ప్లాట్ మూవీది. మామూలుగా పెద్ద పెద్ద ట్విస్ట్లు ఏమి లేకుండా అలా హాయిగా నవ్వుకుంటూ సినిమా చూస్తున్నంతసేపు మ్యాక్సిమం నా మొహం మీద అయితే చిరునవ్వు ఉంది. సినిమా చూశాక కూడా ఆ సినిమా గురించి తర్వాత రోజు కూడా ఆలోచించడం, ఇదంతా నాకు మంచి అనిపించింది. ఆ మూవీ నా మీద చూపెట్టిన ఇంపాక్ట్, ఆ మూవీ నన్ను ఏమైతే ఫీల్ అయ్యేటట్టు చేసిందో అది. పల్లెటూరు, అమాయకత్వం, మంచి మనుషులు, ఊర్లలో కుటుంబాల మధ్య ఉండే పంచాయతీలు, వీటన్నిటిని టచ్ చేస్తుంది సినిమా. సత్యం సుందరం మాట్లాడుకుంటుంటే ఆ కాన్వర్జేషన్స్ మంచిగా అనిపించాయి నాకు. ఏదో రియాలిటీలో మన ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నట్టు, మనసుతో మాట్లాడినట్టు చాలా ఆర్గానిక్గా అండ్ న్యాచురల్గా అనిపించినాయి కాన్వర్జేషన్స్ నాకు. నాకు తెలుసు అందరికీ ఇలాంటి మూవీస్ నచ్చవు. సో ముందుగా ట్రైలర్ చూడండి. ఈ డైరెక్టర్ పాత సినిమా నైంటీ సిక్స్ లేకపోతే తెలుగులో ఉన్న జాను మీకు నచ్చితే మాత్రం ఈ సినిమా చూడండి. కానీ నాకైతే బాగా నచ్చింది. ఈ సినిమా మిస్ అవ్వకుండా చూడండి అని నేను చెప్తాను. నేనైతే మెయిన్గా కార్తీ క్యారెక్టర్ అయితే నాకు మస్తు అనిపించింది. మామూలుగానే కార్తీ రూటెడ్ పల్లెటూరు క్యారెక్టర్ చాలా బాగా చేస్తారు. ఈ క్యారెక్టర్ని కూడా చాలా బాగా చేశారు. ఇంకా అరవింద్ స్వామి అయితే చెప్పనవసరం లేదు, ఆయన ఆల్రెడీ లెజెండ్. ఆయన ఎంత పర్ఫామ్ చేయగలడో ధృవ లాంటి మూవీస్లో మనం ఆల్రెడీ చూసినాం. ఓవరాల్గా ఈ మూవీ సత్యం సుందరం నాకు థియేటర్లో ఇచ్చిన క్రియేట్ చేసిన ఫీలింగ్ని నేను జీవితాంతం మర్చిపోను, మర్చిపోకూడదని అంతలా నచ్చింది నాకు. ముందుగా మా ఈ సినిమాకి తీసుకెళ్ళి మా ఫ్రెండ్కి thanks చెప్పాలి నిజంగా.
ఒకవేళ మీరు ఆల్రెడీ మూవీ చూసుంటే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మీకు ఇలాంటి మూవీస్ ఏమైనా తెలిస్తే ఏ లాంగ్వేజ్ అయినా పర్లేదు, కింద చెప్పండి కామెంట్స్లో, నేను ఖచ్చితంగా చూస్తాను. I think this is it for this video. Signing off, Santosh Kunja.